హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Fathima vlogs. Fathima vlogs. Please నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా స్టార్ట్ చేద్దామండి. ఈరోజు మా ఇంటి ఆవరణలో, మా ఇంటి అదే బాల్కనీలో చిన్న చిన్న తొట్లు పెట్టి చెట్లు కొన్ని పెట్టానండి, పెంచుకుంటున్నాను. నాకు చెట్లు పెంచడం అంటే ఇష్టము, అందుకని ఎప్పటి నుంచో పెంచుతున్నా. ఈ మాది సొంత ఇల్లు కాదండి, రెంటెడ్ హౌస్. ఇక్కడికి వచ్చిన తర్వాత చెట్లు చాలా వరకు పోయాయండి, ఎండలకు ఎండి అసలు పనికి రాకుండా పోయాయి.
చెట్లు చాలా వరకు చనిపోయాయి, బాగాలేవు అన్నీ.
అందుకని నేను మళ్ళీ ఇంకా ఏం తీసుకొని వచ్చి పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే మనం సొంత ఇల్లు అయితే ఎక్కడికి వెళ్లకుండా ఉంటాం కాబట్టి ఫిక్స్డ్ చేసుకోవచ్చు తొట్లు కానీ ఏదైనా పెట్టినప్పుడు. ఇప్పుడు మాత్రం ఇంకా ఆలోచన పెట్టుకోలేదు. కానీ మళ్ళీ మొన్న పూల దగ్గరికి, చెట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు ఉండలేక మళ్ళీ ఒక 4-5 చెట్లు మళ్ళీ తీసుకొని పోయి మందారము, గులాబీ అలా 2-3 చెట్లు మళ్ళీ తీసుకొని రావడం జరిగింది. ఇంకా ఇదిగోండి, ఇది బాగా పూసింది చూడండి మందారము. చూస్తే బాగుందని చెప్పి నేను తెచ్చాను. ఇది మా ఇల్లు అండి, మాదేం సొంత ఇల్లు కాదు, రెంటెడ్ హౌస్. ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు, కానీ కబోర్డ్స్ అట్లాంటివి ఏం లేవండి, మామూలుగానే ఉంటుంది. ఇది మా ఒక బెడ్రూము, ఇది హాలు. హాల్లో ఇవన్నీ ఉంటాయండి, అన్నీ దుమ్ము పడుతూ ఉంటాయి, దులుపుకుంటూ అట్లే చేసుకుంటూ ఉంటాము. చిన్న ఇక్కడ మాకు సంబంధించిన మా దేవుడు. కొంతమంది మీరు అంటుంటారు కదా, ముస్లిమ్స్ దీపారాధన చేస్తారా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. కానీ మేమైతే మేము చేసుకుంటామండి, కొంతమంది చేసుకోరు, అది వాళ్ళ ఇష్టము. అది మేమైతే చేసుకుంటామండి. ఇదండి మా ఇల్లు. ఇక్కడ ఇది నేను చదువుకున్న అదే మాది గెట్ టుగెదర్ ఫంక్షన్లో మాకు ఇచ్చిన ఫ్రేమ్ అండి అది. ఇవన్నీ ఇంకా అవన్నీ మామూలే, ఇళ్ళల్లో ఎవరైనా అలా సర్దుకుంటూ ఉంటారు కదా. ఎక్కువ పని అయితే మా కోడలే చేసుకుంటుంది. నేనైతే మా అబ్బాయి పెళ్ళి అయిందండి. మా అబ్బాయి పెళ్ళి అయిన తర్వాత మా కోడలు ఎక్కువ, పాప మా అమ్మాయి ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది. నేను ఆఫీస్కి వెళ్ళడము, ఆఫీస్లో పనులు ఎక్కువ ఉంటాయి కదండి ఉదయం. అంటే ఒక్కొక్కసారి వంట చేసుకోవడానికి కూడా తీరిక ఉండేది కాదు నాకు ఒకప్పుడు. అట్లా ఎప్పుడో 3కో 4కో అట్లా వచ్చి వంట చేసుకొని తింటూ ఉండేవాళ్ళము. మా వారేమో ఇక్కడ దగ్గరలో నంద్యాలలో ప్రైవేట్ జాబ్ చేస్తారండి. మా అబ్బాయి ఊర్లోనే ఇంకా ఉంటాడు. అబ్బాయికి ఇంకా ఏం జాబ్ లేదు. ఇది ఇంకండి ఇల్లు అయిపోయింది. ఇది ఆఫీస్కి వెళ్ళే దారి. ఆఫీస్ దగ్గరికి వచ్చానండి. ఇది ఆఫీస్, మా ఆఫీస్. అది కనిపించేది టేకు చెట్టు అండి, పెద్ద చెట్టు అది. ఆ చెట్టు నేనే నాటానండి. ఎప్పుడంటే 2017లో నాటాను అది. 2017, 16 అనుకుంటానండి, 17 కాదు, 2016లో. అప్పుడు మామూలుగా ఈ చెట్లు నాటే ప్రోగ్రాం ఒకటి ఉంటే మా కమిషనర్ గారు అస్లాం అని ఉండేవాళ్ళండి. అప్పుడు ఆయన పట్టుబట్టి ఆ చెట్టు నాతో నాటించాడండి. ఈ కానుగ చెట్లు ఇవన్నీ నేను అప్పుడు నేను నాటినవే, నేనే నాటినవే. కానీ అది నేను నాటింది. ఇవన్నీ ఫస్టే ఉన్నాయండి ఈ చెట్లన్నీ. ఆ టేకు చెట్టు మాత్రం నా చేతులతో నేనే నాటా. ఇదే ఇంకపోతే ఇది మా ఆఫీస్ అండి. ఈరోజు మా ఆఫీస్లో మా మేడం, మా సారు అందరూ మీటింగ్కి వెళ్ళారు. అందుకు ప్రశాంతంగా ఎవ్వరు లేరండి. అందుకు వీడియో తీసుకుందామని చెప్పి ఈరోజు వచ్చి అదే పనిగా వచ్చి మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను. ఇక్కడ రోజు అయితే రోజు లేడీస్ అందరూ, ఎక్కువ శాతం లేడీసేనండి. జెంట్స్ అయితే రారు, ఏదో అవసరమైతే తప్పనించి. ఇక్కడ మా డిఈఓ కూర్చుంటాడు. ఇక్కడ అతనిది ఆ సీటు. అతను ఏదో బయటికి వెళ్ళినట్టున్నాడు, బయట మాట్లాడుతున్నట్టున్నాడు. ఈమె వచ్చేసి టిఎల్ఎఫ్ఆర్పి అంటారండి ఈ అమ్మాయిని. టిఎల్ఎఫ్ఆర్పి అంటే టౌన్ లెవెల్ ఫెడరేషన్ అని అంటారు కదా, అందులో అకౌంటెంట్ అండి అమ్మాయి. ఆ అమ్మాయి అయితే అకౌంటెంట్గా పనిచేస్తుంది. అంతకుముందు 2014 నుంచి 19 వరకు నేను చేశానండి. ఇంకా తర్వాత మళ్ళీ నేను ఆర్పీగా వచ్చేసాను. టీఎల్ఎఫ్ ఆర్పీగా అంటే కొంచెం బాధ్యతలు ఎక్కువ. అప్పట్లో స్టాఫ్ లేరు, మొత్తం ఆఫీస్ ఇన్ఛార్జ్ అంతా నేను చూసుకునేదాన్ని. కానీ ఇప్పుడు వచ్చేసారు, స్టాఫ్ వచ్చేసారు కాబట్టి మనం మన పని మనం చేసుకోవాలి. అందుకని చెప్పేసి ఇంకా టీఎల్ఎఫ్ఆర్పి కూడా నేను చేయనని చెప్పేసి పక్కకు వచ్చేసాను. ఇప్పుడైతే ఈ అమ్మాయి చేస్తుంది ప్రస్తుతానికి. ఇంకా ఇదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చైర్స్ అండి. ఆ చైర్స్ మేము 35 మంది ఉంటామండి రిసోర్స్ పర్సన్స్. మేము మీటింగ్లో అట్లా పెట్టుకున్నప్పుడు మేము కింద కూర్చోవద్దు, కూర్చోలేమని చెప్పేసి, అంటే అందరు కొంచెం పెద్దవాళ్ళు కూడా ఉన్నారు, మాలాంటి వాళ్ళు ఉన్నారు, అందరూ మూడు రకాల అందరూ ఉన్నారు. అందుకు అది ఏమైనా కానీ కింద కూర్చోవడం కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి అందరూ ఎవరి చైర్ వాళ్ళు అమౌంట్ ఇచ్చి తెప్పించుకున్నామండి. అంతా.
నేనైతే నా చైరు మా పద్మక్క తెచ్చి ఇచ్చిందండి, నేనైతే తీసుకోలేదు. ఇక్కడ మా సిఎంఎం గారు కూర్చుంటారు. మా సిఎంఎం గారు ఈరోజు ఒంగోలు వెళ్ళారండి, లేరు. ఇక్కడ ఇదంతా ఇంకా ఆఫీసు. మొన్న ఒకరోజు పెట్టాను కదా ఒక మీటింగ్, ఈసారి గ్రూప్ మీటింగ్ పెట్టి మీకు ఆ గ్రూప్ వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు, ఎలా ఉంటారు, వాళ్ళ వాళ్ళ అంటే మీకు కొంతమందికి గ్రూప్ల గురించి తెలియదు కదా, ఆ గ్రూప్ల గురించి మొత్తం వివరిస్తానండి. వాళ్ళకి ఏమేం చేయాలి, వాళ్ళు ఎలా వెళ్ళి లోన్లు ఎలా వెళ్ళి ఎలా గ్రూప్ మీటింగ్లు పెట్టుకుంటున్నారు, గ్రూప్ అంటే ఏంటి అనేది చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.